పెన్షన్ల గురించి లోకేష్ బాబు ట్వీట్ మీద ట్వీట్లు చేస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచేశాడు, 3 నెలల బకాయిలు కూడా చెల్లించేశాడు. వైసీపీ ప్రభుత్వం కంటే, అంతకుముందున్న ప్రభుత్వాల కంటే చంద్రబాబు నాయుడు వృద్ధుల సంక్షేమాన్ని చాలా ఎక్కువ పట్టించుకుంటున్నాడు అని ట్వీట్లు చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏ సమయంలో పెంచాడు, ఏ పరిస్థితుల్లో పెంచాడు అనే విషయాన్ని పరిశీలిస్తే అసలు లోగుట్టు మనకు అర్థమవుతుంది. పెన్షన్లు ఎవరి హయాంలో ఎంత అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. 2014-19లో టీడీపీ హయాంలో పెన్షన్లకు చేసిన మొత్తం ఖర్చు 27,542, అంటే నెలకు సగటున 459 కోట్లు. 2019-24 వైఎస్ఆర్సీపీ హయాంలో పెన్షన్లకు చేసిన మొత్తం 88,651 కోట్లు. ఎక్కడ 27,542 కోట్లు, ఎక్కడ 88,651 కోట్లు. నెలకు సగటున 1,477 కోట్లు, అంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ. జగన్ ప్రభుత్వం అర్హులైన పేదలందరికీ 5 ఏళ్లలో 2.74 లక్షల కోట్లు నేరుగా బదిలీ చేసింది. మరో 1.84 లక్షల కోట్ల నగదేతర బదిలీ సహాయం ద్వారా పేదల సంక్షేమానికి వ్యయం చేసింది. మొత్తంగా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 4.58 లక్షల కోట్ల వ్యయం చేసింది. సూపర్ 6 అని ప్రజలకు పంగనామాలు ఎవరు పెడుతున్నారు అన్న ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ప్రజలు ఈ విషయాన్ని ఇప్పటికే చర్చించుకుంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అప్రతిష్ట పాలైంది. దానిని కవర్ చేసుకోవటానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి రకరకాల ట్వీట్ల ద్వారా కథలు నడిపిస్తున్నారు. ఇక వివేక హత్య జరిగిన తర్వాత కూడా 3 నెలల పాటు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నా ఎవరి మీద కేసులు పెట్టలేదు. ఇప్పుడు కేసు సిబిఐ విచారణ చేస్తున్నప్పటికీ ఈ బాబాయ్ who killed బాబాయ్, who killed బాబాయ్ అంటూ హెక్కిల్ చేయటము లేకపోతే టాంట్ చేయటము జరుగుతూ ఉంది. ఎమ్మెల్సీ అనంతబాబు మాజీ డ్రైవర్ హత్య 2022 మే 19న జరిగితే విచారించి వెంటనే మే 22న అరెస్ట్ చేశారు పోలీసులు. 211 రోజులు 7 నెలలు సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్నారు. డిసెంబర్ 14న ఎమ్మెల్సీ అనంతబాబు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మరి రంగాన్ని పైకి పంపింది ఎవరు? రంగా హత్య గురించి బాబుకు ముందే తెలుసు అని హరిరామ జోగయ్య, గతంలో హోంశాఖ తెలంగాణ తెలుగుదేశం ప్రభుత్వంలోనే హోంమంత్రిగా చేసిన హరిరామ జోగయ్య చెప్పారు కదా, నన్ను రంగాను లేపేయాలని చూశాడు, కానీ నేను లక్కీగా తప్పించుకున్నాను, కానీ రంగా బలయ్యాడని ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కన్నా లక్ష్మీనారాయణ, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన చెప్పారు కదా. ఈ విషయాలన్నీ ప్రజలు మర్చిపోతారని లోకేష్ బాబు అనుకుంటున్నాడేమో, కానీ ప్రజలకు మర్చిపోయే విషయం కరెక్టే, కానీ మొత్తం అన్నీ మర్చిపోరు, కొన్ని కొన్ని గుర్తుపెట్టుకుంటారు. గంజాయి బాబు జమానాలో 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందిందన్న విషయం అందరూ గుర్తించారు. కేసులు ఎక్కువ పెట్టారు కాబట్టి గంజాయి ఈ సమయంలో ఎక్కువ బదిలీ, ఎక్కువ రవాణా అవుతున్నదని భావించడం కూడా కరెక్ట్ కాదు. కేసులు ఎక్కువ అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో కేసులు పెట్టడం వల్ల కేసుల సంఖ్య పెరిగి ఉండవచ్చు.
గంజాయి అక్రమ రవాణాలో పోలీసులు మరియు పెద్దల పాత్ర ఉందని 2017లో విశాఖకు చెందిన టీడీపీ చింతకాయల అయ్యన్న పాత్రుడు చెప్పారు కదా. ఇప్పుడు ఆయన అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో కూర్చుని ఉన్నారు. దేశం మొత్తానికి గంజాయి రవాణా విశాఖ నుంచే జరుగుతోందని 2017లో విశాఖకు చెందిన టీడీపీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు. ఇవన్నీ వాస్తవాలు ఇలాగ ఉంటే ఏదో గంజాయి మొక్కను కనుగొన్నది వైసీపీ వారేనని, జగన్మోహన్ రెడ్డి గంజాయిని పెంచి పోషించాడనే దశలో తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మీ ప్రచార యంత్రాంగం చాలా బలమైన యంత్రాంగమే కానీ ప్రతీది ప్రజలు నమ్మేస్తారని భావిస్తే పొరపాటు అవుతుంది.